నా వర్క్షాప్ అటెండ్ అవుతున్న వాళ్ళకి చాలామందికి నేనేం చెప్తున్నా అంటే, ఒక వెయ్యి రూపాయలతోటైనా SIP స్టార్ట్ చేయండి అంటాను నేను. సార్ వెయ్యి రూపాయలతో ఏమొస్తుంది సార్? నిజమే, వెయ్యి రూపాయలతో పెద్ద అమౌంట్ ఏం రాదు, కానీ లక్షల్లోనే వస్తుంది. ముందు ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది, ఒక హ్యాబిట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ హ్యాబిట్ అలవాటు అయిందో రేపు నీ పిల్లల ఎడ్యుకేషన్కి, మ్యారేజ్కి, నీ రిటైర్మెంట్కి చేతిలో ఎంతో కొంత డబ్బు ఉంటుంది. మళ్ళీ దిక్కులు చూడాల్సిన అవసరం ఉండదు. ఒక వెయ్యి రూపాయలతో ఏమవుతుందా ఒకసారి చూద్దామా? ఇదే వెయ్యి రూపాయలని నెల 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 ఇన్వెస్ట్ చేస్తే దాదాపుగా పదిహేను సంవత్సరాలకి కేవలం ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చే ఇండెక్స్ ఫండ్స్లో పెట్టినా మీరు ఇన్వెస్ట్ చేసింది లక్ష ఎనభై వేలు, కానీ అక్కడ వచ్చేది నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. సరే, ట్యాక్స్లు పోను కనీసం నాలుగు ఇరవై అని ఉంటుంది కదా. లేదు, ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలే, మీకు అది పెద్ద లెక్క కూడా కాదు, కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయారు వెయ్యి రూపాయలని ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇది పదిహేడు లక్షలు అవుతుంది. ఒకవేళ కంటిన్యూగా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు చేశారనుకుందాం, అది యాభై ఐదు లక్షలు అవుతుంది. వెయ్యి రూపాయలు ముప్పై ఐదు సంవత్సరాల్లో నువ్వు ఇన్వెస్ట్ చేసింది నాలుగు లక్షల ఇరవై వేలు, కానీ నీకు వచ్చింది యాభై ఐదు. ట్యాక్సులు పోను నలభై ఐదు అయినా వచ్చుద్ది కదా. సో వెయ్యి రూపాయలు ఎంత పని చేసిందో చూడండి, నాలుగు లక్షలే యాభై నలభై ఐదు లక్షల దాకా చేతికి ఇవ్వగలుగుతుందంటే అది కేవలం కన్సిస్టెన్సీ వల్ల. వెయ్యి రూపాయలే కదా అని తక్కువ అంచనా వేయకండి, అది కాలంతో పాటు పెరుగుతూ పెరుగుతూ లక్షల్లో ఇన్కమ్ ఇస్తుంది. ఇంకొంతమంది మహానుభావులు కూడా ఉన్నారు, సార్ ఆ రోజుకి యాభై లక్షలు ఏ పక్కకు వస్తాయి అని. బాబు, ఆ రోజుల్లో చేతిలో రూపాయి లేకుండా ఖాళీగా కూర్చోవడం కన్నా ఈ యాభై లక్షలు నీ ఇంట్లో రైస్కైనా పనికొస్తాయి కదా, ట్రై చేస్తే తప్పేంటి? ఇలాంటి money tips కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎస్ఐపిలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పోస్ట్ చేయండి, ఖచ్చితంగా దానికి రిలేటెడ్ వీడియో కానీ లేకపోతే మీ కామెంట్కి రిప్లై కానీ ఇవ్వడం జరుగుతుంది.